జాతస్య హి ధ్రువో మృత్యుః అంటే పుట్టినవాడు గిట్టక తప్పదు అని అర్థం. ఎప్పుడూ లేనిది మన సండే పాడ్కాస్ట్లో ఇది ఎందుకు చెప్తున్నానో తెలియాలంటే పూర్తిగా మనం ఈ కథలో ముందుకెళ్ళాలి. వెళ్దామా? మిస్ కాకుండా వెళ్దాం, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. పైసా ఉంటే కరెంట్ వస్తుంది, ఇల్లు వస్తుంది, కారు వస్తుంది, రెస్పెక్ట్ వస్తుంది, అమ్మాయే వస్తుంది, దేవుడే వస్తాడు. అదే లేకపోతే ఏం బతుకురా కుక్క బతుకు థు అని మన బతుకుల మీద మనమే ఉమ్మేసుకుంటాం కదా. ఈరోజు నేను చెప్పే రియల్ స్టోరీ వింటే ఇక నుంచి మన మీద మనం ఊసుకోవడం మానేస్తాం, మీ మీదొట్టు. మరిక మొదలెడదామా? అతని పేరు చెబితే ముంబై మొత్తం సలాం అంటుంది. అపర కుబేరుడు, అన్నీ ఉన్నాయి, కానీ ఆరోగ్యం పాడైంది, ఆసుపత్రి పాలయ్యాడు. ప్రపంచంలోకెల్లా టాప్ డాక్టర్స్ మొత్తం బెడ్ చుట్టూ నుంచున్నారు. ఏ వ్యాధికి ఏ ట్రీట్మెంట్ చేయాలో వాళ్ళకి తెలిసినట్టు ఇంకెవ్వడికి తెలియదు. కానీ ఏం చేయలేకపోయారు. ఆ బెడ్ మీద ఉన్నది ఎవరో కాదు, అపర కుబేరుడు rakesh jhunjhunwala. అతను చిటికేస్తే కొండ మీద కోతి కూడా దిగొస్తుంది. ఊరంతా కొంప, ఆర్మీ లాంటి పరివారం. ఇలా డబ్బుంటే అన్నీ వస్తాయి, కానీ డబ్బు వల్ల వచ్చే కొన్ని మనిషిని జీవచ్ఛవంలా మార్చి పడుకోబెట్టేస్తాయి. ఈ నిజం తెలియడానికి the great stock market king అపర కుబేరుడు rakesh jhunjhunwalaకి దశాబ్దాల కాలం పట్టింది. అసలు ఆయన డబ్బు గురించి, జీవితం గురించి ఏం చెప్పాడో తెలుసా? జీవితాన్ని చదివినోడు, స్టాక్ మార్కెట్ని శాసించినోడు, డబ్బు గడించడంలో మర్మాన్ని, ఖర్చు పెట్టడంలో ధర్మాన్ని సూక్ష్మంగా వివరించిన బిగ్ బుల్ rakesh jhunjhunwala మాటలివి. మొదటిది, జనం ఊహిస్తున్న దానికంటే నా దగ్గర ఉన్న సంపద తక్కువే, కానీ చిత్రం ఏంటంటే అది నాకు అవసరమైన దానికంటే చాలా ఎక్కువ. రెండవది, డబ్బు ఈ ప్రపంచంలో అన్నిటికంటే ముఖ్యమైంది. ఈ మాట వాస్తవమే. కొందరు డబ్బు కోసం పడిచేస్తారు, మరికొందరు అదే డబ్బు కోసం నిజంగానే చేస్తారు. కొందరు దాన్ని సద్వినియోగం చేస్తే ఎక్కువ మంది వృధాగా ఖర్చు చేస్తారు. సంపాదన కోసం అందరూ కష్టపడతారు. ఇక మూడోది, కావాల్సిన దానికంటే ఎక్కువ డబ్బు సంపాదించిన తర్వాత నాకు ఒక సత్యం అర్థమైంది. అన్నిటికీ డబ్బే ప్రధానం కాదు, సంపాదన జీవిత పరమార్థం కాదు అని. నాలుగో పాయింట్, డబ్బుతో ఏదైనా చేయొచ్చు, కానీ నువ్వు ఎంత సంపాదించినా ఎంత కూడబెట్టినా నీ చివరి ప్రయాణంలో అది నీ వెంట రాదు. ఇది అందరూ చెప్పే మాటే. ఐదవది, నేను ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడిని. చిన్నతనంలో ఉన్నప్పుడు నాకు విలువైన స్నేహితులు ఉండేవాళ్ళు. అయితే మా నాన్నగారు అప్పట్లో నాకు విషయం చెప్పారు. అదేంటంటే, నువ్వు కూడా వాళ్ళలా అవ్వాలని కోరుకో తప్ప నీకంటే వాళ్ళు బాగుపడుతున్నారని స్నేహితుల్ని ద్వేషించకు, వాళ్ళని చూసి అసూయపడకు అని. ఇక ఆరో పాయింట్, నాకు ఫోర్బ్స్ జాబితాలో స్థానం లభించిందని తెలిసినప్పుడు మా నాన్నగారు నాతో మళ్ళీ ఒక మాట అన్నారు. నాపై ఆ మాట మంత్రంలా పనిచేసింది.
నువ్వు ఆ జాబితాలో ఉండడం తండ్రిగా నాకు సంతోషమే, కానీ నీకు సిగ్గనిపించడం లేదా? నీ దగ్గర కోట్లుండి ఏం ప్రయోజనం? దాన ధర్మాలపై ఖర్చు చెయ్యని నువ్వు నా దృష్టిలో అప్రయోజకుడివి, అంతే. అప్పట్నుంచి నా రాబడిలో ప్రతి ఏటా ఇరవై ఐదు శాతం దాన ధర్మాలకు వెచ్చిస్తున్నాను. ఇప్పుడు నాకు అంతులేని తృప్తి ఉంది. ఇక ఏడో పాయింట్, డబ్బు నాకు ఏం చేసింది అని నేను ఒంటరిగా కూర్చుని ఆలోచించినప్పుడు చిన్న డొక్కు కారులో తిరిగే నన్ను బెంజ్ కారెక్కించింది. చిన్న గదిలో జీవితం సాగించే నన్ను, నా కుటుంబాన్ని ఐదు వేల చదరపడుగుల విశాలమైన భవంతిలో కూర్చోబెట్టింది. ఏదో ఒక సిగరెట్ తాగే నన్ను ఖరీదైన సిగార్స్ వెలిగించేలా చేసింది. డిప్లొమాట్ విస్కీ తాగే బదులు బ్లూ లేబుల్ విస్కీ గొంతులో పోస్తుంది. అంతకంటే డబ్బు కారణంగా నా జీవితంలో పెద్దగా మార్పులేం రాలేదు. ఎనిమిదో పాయింట్, సంపాదించాలి, కానీ ఆ డబ్బు మనలో మార్పు తేకుండా జాగ్రత్త పడాలి. నీలోని మనిషిని ఆ డబ్బు చంపేయకుండా నీ కుటుంబం, నీ స్నేహితులు, నీతో పాటు పెరిగిన నువ్వు ముందు నుంచి ఎలా ఉన్నావో అలాగే ఉంటూ మారిపోకుండా ఉండగలిగితే నువ్వు అప్పుడు ఆ సమయంలో అసలైన సంపన్నుడు అవుతావు. డబ్బు కొనగలిగేవి ఎన్నో ఉన్నాయి. అయితే అదే డబ్బుతో కొనలేనంత విలువైనవి మన జీవితంలో ఇంకా చాలా ఉంటాయి. వాటిలో ప్రధానమైనవి విశ్వాసం, ప్రేమ, సంతోషం. మన జీవితంలో ఎప్పుడైనా సరే సంపాదించడానికి కష్టపడండి, సంపాదించిన దాన్ని సద్వినియోగం చేయండి. డబ్బుని ప్రేమించండి, కానీ ఆ డబ్బు కోసమే బ్రతకండి. డబ్బు కంటే ఎక్కువగా జీవితాన్ని ప్రేమించండి. ఈ రోజున నా దగ్గర విలువైంది చాలా ఉన్నాయి. అవి డబ్బు కంటే కూడా గొప్పవి. అవేంటో తెలుసా? నేను సాధించిన విజయాలు, చక్కటి భార్య, మంచి పిల్లలు, స్నేహితులు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళంతా నాకు డబ్బు కంటే గొప్పవాళ్ళు, విలువైన వాళ్ళు కూడా. కానీ ఏం లాభం? నాకు ఆరోగ్యం లేదు. ఆ దేవుడు నాకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటున్నాను. వేల కోట్ల రూపాయల అధిపతి బిగ్ బుల్ rakesh jhunjhunwala ఆరోగ్యం క్షీణించినప్పుడు మంచం మీద ఉన్నప్పుడు చెప్పిన మాటలివి. అపర సంపద, అంతులేని విలాసాలు, పిలిస్తే ముంగిట చేరిపోయే సౌకర్యాలు, మంది మార్బలం, ఏవీ వెంటరాని ప్రయాణంలో సామాన్యుడిగా ఒంటరిగా బ్రీచ్ క్యాండీ అత్యున్నత వైద్య సదుపాయాలు, అత్యంత నిపుణులైన వైద్యులు ఏం చేయలేక నిలబడిపోయినప్పుడు జీవితాన్ని వేటాడి విజయాలను ఒడిసిపట్టి సంపదకి కేర్ ఆఫ్ అడ్రస్ అనుకున్న జుంజున్వాలాని మాత్రం ఆయన సంపాదించుకున్న ఆ సంపద బ్రతికించలేకపోయింది. ఆయన అర్ధరాత్రి దాటాక ఇంటికి వచ్చేవాడంట. భార్యతో గడిపే తీరిక కూడా ఉండేది కాదు. కానీ పిల్లలు పుట్టాక వారాంతాలు వాళ్లతో గడపడం మొదలుపెట్టాడు. అంత సంపాదించిన, అంత అనుభవం ఉన్నా అతనికేం కష్టాలు లేవనుకోవద్దు, ఓటమిలు తెలియదనుకోవద్దు. జీవితంలో అతను పశ్చాత్తాపడిన విషయాలేంటో తెలిస్తే మీరు నిజంగా కంగు తింటారు. అతను సిగరెట్లు, మందు ఎక్కువగా తీసుకునేవాడట. తిండిపై నియంత్రణ ఉండేది కాదంట. వాటి వల్లే తన దగ్గర ఎంత సంపదున్నా సరే ఆరోగ్యాన్ని కోల్పోవాల్సి వచ్చింది. ఆయన ఏమన్నాడో తెలుసా?
ఇప్పుడు నా గతాన్ని మార్చుకునే అవకాశం లేదు, కానీ భవిష్యత్తును మార్చుకునే అవకాశం మీకుంది. అందుకే ఈ మాటలు మీకు చెప్తున్నాను అని అన్నాడంట. ఈ మాటలు చెప్పిన కొన్ని రోజులకే భారత స్టాక్ మార్కెట్ చరిత్రలో ఓ అధ్యాయం ముగిసిపోయింది. మార్కెట్ అంటే పెట్టిన డబ్బు తిరిగి వస్తుందో లేదో అన్న భయాలున్న భారత్కు పెట్టుబడి పాఠాలు నేర్పిన గురువు rakesh jhunjhunwala తను సృష్టించిన కోటాను కోట్లను వదిలేసి ఎలా వచ్చారో అలాగే ఈ లోకం విడిచి శాశ్వతంగా వెళ్ళిపోయారు. ఆయన మొత్తం జీవితం సారాంశం ఇప్పుడు మీరు విన్నారు కదా. దాని అర్థం ఏంటో తెలుసా? బ్రతకడానికి సరిపడా డబ్బు సంపాదించాలి. గొప్పగా సంపాదించాలనే పోటీలో పడి నిన్ను నువ్వు మర్చిపోతే రేపు నువ్వు సంపాదించిన ఏ రూపాయి నువ్వు కోల్పోయిన నిన్ను, నీ ఆరోగ్యాన్ని, నీ సంతోషాల్ని, నీ సమయాన్ని కొనలేవు. వచ్చే ఆదివారం మరో పాడ్కాస్ట్తో కలుద్దాం. ఆరోగ్యం జాగ్రత్త.